Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో స్థానిక జెడ్పీ హైస్కూల్ విద్యార్థులకు ఉచిత స్కూల్ బ్యాగ్, పాఠ్య పుస్తకాలను పంపిణీ చేసిన నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ వి.ఎం థామస్. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే పిల్లలతో తేడా లేకుండా ప్రతి ఒక్కరూ నిబద్ధతతో చదివి ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షించారు. అనంతరం ముందస్తు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా హర్ఘర్ తిరంగ కార్యక్రమాన్ని విద్యార్థులతో కలిసి జాతీయ జెండాను చేతపట్టుకుని వందే మాతరం అంటూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ర్యాలీ అనంతరం ఆయన మాట్లాడుతూ ఎందరో స్వతంత్ర సమర యోధుల త్యాగ ఫలితమే ఈ రోజు మనం స్వాతంత్ర భారతదేశంలో ఉన్నామని, భారతీయులందరూ ఒకటిగా జాతి, మత, కుల భేదాలు లేకుండా దేశ అభివృద్ధికి తోడ్పడాలన్నారు. భారతదేశ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు, అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వందే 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 बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के। వందే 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 बोलो भारत माता के जय, बोलो भारत माता के जय, बोलो भारत माता के जय, बोलो भारत माता के जय। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। बोलो भारत माता के जय, बोलो भारत माता के जय, बोलो भारत माता के जय। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। बोलो भारत माता के जय, बोलो भारत माता के जय, बोलो भारत माता के, बोलो भारत माता के। వందే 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 మాతరం। बोलो भारत माता के जय, बोलो भारत माता के जय, बोलो भारत माता के जय, बोलो भारत माता के जय। वंदे వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే.
ఓకే.
లోపల దూరి అన్నీ కూడా వాళ్ళు అదుపులో తీసుకొని ఆ దేశాన్ని స్పాయిల్ చేస్తున్నారు. అలా ఉండకుండా మన దేశం అనేది చిన్న చిన్నది కాదు, ఉమ్మడిగా ఉండే ప్రతి రాష్ట్రం కూడా దేశమే. మనందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా భారతదేశ ముద్దు బిడ్డలు. మనందరూ కూడా ఒకటిగా ఉండి ఎలాంటి దుష్ట శక్తులు వచ్చినా కూడా మనం దాన్ని ధీటుగా ఎదుర్కోవడానికి ప్రతి ఒక్క భారత పౌరుడు రెడీగా ఉండాలి. అందుకే నేషనల్ యూనిటీ హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రాన్ని మనం లాంచ్ చేశాము. ఈరోజు అన్ని చోట్ల ఇండియా మొత్తం కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే మేమందరూ కూడా భారతీయులం అనే ఒక యూనిటీ తీసుకురావడానికి ఈ ప్రోగ్రాం. మీరు కూడా మంచి స్ఫూర్తితో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఉమ్మడిగా ఎన్డీఏ ప్రభుత్వం దాంట్లో నుంచి భాగస్వామ్యంగా ఉన్న మనందరూ కూడా ఈ ప్రోగ్రాం వచ్చిన దానికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఇవన్నీ ఒక దసరా పండుగ జరుపుకుంటాము, మనం ఎలా ఒక దీపావళి పండుగ జరుపుకుంటామో అదే విధంగా దీన్ని ఒక నేషనల్ ఫెస్టివల్ లాగా చేసుకోవాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటిస్తున్నారు. మనం కూడా దీన్ని మన ఇండియా అనే ఒక గర్వంగా చెప్పుకునేటట్టుగా మనందరం కూడా యూనిటీగా ఉండాలి. ఎందుకంటే లాంగ్వేజ్ పరంగా మనం డివైడ్ అయి ఉన్నాం. అలా కాదు, మనందరూ భారతీయులమే. మన దేశం భారతదేశం. రాష్ట్రాలు డిఫరెంట్ డిఫరెంట్ లోకల్ లాంగ్వేజ్ ఉన్నా కూడా మనంతా ఒకటే అని చెప్పి చేయడమే ఈ హర్ హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకి మీరందరూ వచ్చి, ఈ ఎండలో కూడా మీరందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేసినందుకు.